పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజుపాటి గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురిండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిపాడు గ్రామాలు చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబ సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు పిల్లల టైంలో కూడా పిల్లలు స్కూల్కి ఎంతమందిని పంపించావు నలుగురి పంపితే ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వ్యాడీ సంగతి మీ నలుగురు పిల్లలకు వచ్చినాయి అమ్మా ఎలా మీకు ఆనందంగా ఉందా ఉందాగురి అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు ఒక చెల్లి ఇద్దరు ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు ఏ నీకు ఎలాగా ఉంది నీవేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇదిగో చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు జైటీవీ వైస్ ఆఫ్ జగ్